పేదలు, కార్మికుల సంక్షేమం కోసం పరితపించిన వ్యక్తిగా Kaka వెంకటస్వామిని అందరూ చిరకాలం గుర్తుపెట్టుకుంటారన్నారు మంత్రి సీతక్క. తెలంగాణ తొలితరం ఉద్యమ నేతగా, ఎమ్మెల్యేగా, ఎంపీ, కేంద్ర మంత్రిగా విశేష సేవలందించారని తెలిపారు. Kaka ప్రజాసేవకు పర్యాయపదంగా నిలిచారని చెప్పారు. ఇవాళ Kaka జయంతి సందర్భంగా ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ ఒక ప్రకటన రిలీజ్ చేశారు. ప్రతి కుటుంబానికి పక్కా ఇల్లు ఉండాలన్న ఆయన సంకల్పం చాలా గొప్పదని ప్రశంసించారు మంత్రి సీతక్క. ఇక Kaka జయంతికి సంబంధించి అప్డేట్స్ తెలుసుకుందాం. విజయ్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. విజయ్, ట్యాంక్ బండ్ దగ్గర Kaka జయంతికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఎస్ సౌజన్య, దివంగత నేత మాజీ కేంద్ర మంత్రి Kaka వెంకటస్వామి తొంభై ఐదవ జయంతి అని జయంతి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నది. ఇప్పటికే ట్యాంకు బండ్ వద్ద కూడా అనేక ఏర్పాట్లు కూడా ప్రభుత్వము చేయడం జరిగింది. పేదల పెన్నిదిగా ఎంతో మందికి నిరుపేదలకు ఇల్లు కట్టించినటువంటి Kaka వెంకటస్వామి ఎన్నో పర్యాయాలుగా తెలంగాణ రాష్ట్రం కొరకు తెలంగాణ తొలి మలిదశ ఉద్యమాలలో అలుపెరగని పోరాటం చేసినటువంటి Kaka వెంకటస్వామికి ఘనంగా నివాళులర్పించేందుకు ఇప్పటికే వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడ ట్యాంక్ బండ్ వద్ద ఉన్నటువంటి Kaka విగ్రహం వద్ద వద్దకు అనేక మంది చేరుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా కూడా Kaka జయంతి వేడుకలను నిర్వహించడంతో ఇటు రవీంద్ర భారతి కానీ ట్యాంక్ బండ్లో కానీ అన్ని ఏర్పాట్లు చేశారు. ప్రస్తుతము వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇప్పటికే ఇక్కడ ట్యాంక్ బండ్కు Kaka అభిమానులు తరలి రావడం జరిగింది. మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? Kaka కుటుంబంతో మీకు ఉన్నటువంటి అనుబంధం ఏంది? ఎలా చూస్తారు?
మేము చెన్నూరు నియోజకవర్గం మంచి మందమర్రి నుండి ఈరోజు పొద్దున మూడు గంటల రాత్రి లేచి ఇక్కడికి రావడం జరిగింది. ఏదైతే ముఖ్యంగా ఫస్ట్ రేవంత్ రె- ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంటు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాము. ఎందుకంటే Kaka కాంగ్రెస్ పార్టీకే కాకుండా బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఎంతో కృషి చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు. ఇవాళ సింగరేణి ప్రాంతం మాది. సింగరేణి ప్రాంతంలో ఈరోజు రిటైర్డ్ కార్మికులు పెన్షన్ తీసుకుంటా ఉన్నారంటే అది Kaka చేసినటువంటి ఒక కృషి. అదే కాకుండా ఒక సందర్భంలో సింగరేణి ఉంటుందా పోతుందా అనే సందర్భంలో సొంత డబ్బులు పెట్టి దాదాపుగా నాలుగు వంద ఆ రోజులలో నాలుగు వందల యాభై కోట్ల అప్పు తెప్పించి సింగరేణిని కాపాడినటువంటి ఒక గొప్ప నాయకుడు ఇలా స్వర్గీయ వెంకటస్వామి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాము. అదే కాకుండా పేదలంటే ఆయనకు పేదలకు కష్ట సుఖాలని తెలిసినటువంటి వ్యక్తి. హైదరాబాద్లో కూడా పేదలకు తిననీకి తిండి, కట్టనీకి బట్ట, ఉండనీకి ఇల్లు అనే ఒక ఆశయంతో పేదలందరికీ గుడిసెలు ఇప్పించినటువంటి ఒక గొప్ప వ్యక్తి వెంకటస్వామి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. గద్దర్ బతికుండగానే చెప్పడం జరిగింది, ఈరోజు వెంకటస్వామి గారి పుణ్యాన మేము పెన్షన్ తీసుకుంటున్నామని చెప్పి చాలా గొప్ప మాట చెప్పడం జరిగింది. అంతేకాకుండా మా చెన్నూరు నియోజకవర్గానికి వస్తే ఇలా జైపూర్లో పవర్ ప్లాంట్ వేయడము, సింగరేణిలో అన్ని కార్మికుల కష్ట సుఖాలు చూడడము, అక్కడ విశాఖ ట్రస్టు ద్వారా ఏదైతే వారి తనయులైనటువంటి ఈరోజు చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వివేక్ వెంకటస్వామి గారు అధికారంలో ఉన్నా లేకున్నా విశాఖ ట్రస్ట్ పెట్టి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది. విశాఖ ట్రస్ట్ ద్వారా అనేకమైన బోర్లు వేసుడు, పేద పిల్లలను చదివియడము, పేద పిల్లలకు స్కూళ్ళు కట్టియడము, బాత్రూమ్లు కట్టియడము, వేల కొద్ది బోర్లు వేసినటువంటి ఘనత ఇవాళ విశాఖ ట్రస్ట్ ద్వారా చేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇవాళ ఒక యువ నాయకుడు, డైనమిక్ నాయకుడు, ఇవాళ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు గడ్డం వంశీకృష్ణ గారు కూడా చిన్న వయసులో మరి Kaka ఆశయాలు పుచ్చుకున్నటువంటి ఒక మన్వడిగా సింగరేణి కార్మికుల కోసము పార్లమెంటులో గలమెత్తి కార్మికుల పక్షాన పోరాడుతూ ఉన్నాడు. ఇవాళ రైల్వే ఉదాహరణకు ట్రైన్ల విషయం చూసుకున్నట్టయితే ఇవాళ మందమర్రి కానీ, మంచిర్యాల కానీ, రామకృష్ణపురం కానీ, పెద్దపల్లి కానీ ప్రతి రైల్వే స్టేషన్లో కూడా ట్రైన్లు ఆపాలని చెప్పి సంబంధిత కేంద్ర మంత్రులకు కూడా కలవడం జరుగుతూ ఉన్నది. అతి తక్కువ సమయంలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కానీ చెన్నూరు ఇలా చెన్నూరు నియోజకవర్గంలో గౌరవనీయులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు కూడా ఇలా పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి చెన్నూరు ప్రజల అభివృద్ధికి తోడ్పడతా ఉన్నాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
అది చాలా మంది అభిమానులు కూడా ట్యాంక్ బండ్ Kaka విగ్రహం వద్దకు చేరుకోవడం జరుగుతున్నది. ఎందుకంటే పేదల పెన్నిది ఎన్నో సంక్షేమ పథకాలు కానీ ఇటు కార్మికులకు సంబంధించి పెన్షన్ పథకం కేవలము ప్రభుత్వ కాదు ప్రైవేట్ ఉద్యోగులకు కూడా పెన్షన్ ఉండాలని చెప్పి గలమెత్తినటువంటి మహానేత వెంకటస్వామి జయంతి వేడుకల సందర్భంగా పెద్ద ఎత్తున కూడా ఇటు పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గ పరిధికి సంబంధించిన ప్రజలు, Kaka అభిమానులు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నేతలు, పార్టీలకు అత అతీతంగా కూడా ఈరోజు Kaka వెంకటస్వామికి నివాళులు అర్పించనున్నారు. మొత్తంగా కూడా ఏర్పాట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. మొత్తం ట్యాంక్ బండ్కు సంబంధించి Kaka విగ్రహం వద్ద కూడా ఇక్కడ జిహెచ్ఎంసీ కానీ ఇతర శాఖలకు సంబంధించిన అధికారులు కూడా అన్ని రకాల ఏర్పాట్లు కూడా మొత్తం చేస్తున్నారు.
ప్రముఖులు కూడా మరి కాసేపట్లో ఇక్కడికి వచ్చి కాకాకు నివాళి కూడా ఘన నివాళి కూడా సమర్పించనున్నారు. మనం చూడొచ్చు విజువల్లో మొత్తం ఏర్పాట్లు అయితే చాలా ఫాస్ట్గా జరుగు జరుగుతున్నాయి. అన్ని శాఖలు ఇటు ఎలక్ట్రిసిటీ కానీ జిహెచ్ఎంసీ సంబంధించిన పలు విభాగాలకు సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ నిరంతరం పర్యవేక్షించడం జరుగుతున్నది. కాకా వెంకటస్వామికి సంబంధించి అనేక సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాతనే కన్ను మూస్తానంటూ కూడా తెలంగాణ రాష్ట్ర సాధనకు కూడా ఆయన ఎంతగానో కృషి చేశారు. ఉద్యమాలకు సంబంధించి పార్లమెంట్లో పెద్దపల్లి ఎంపీగా ఏడు సార్లు గెలిచి పార్లమెంట్లో కార్మికులకు కానీ పేదలకు అనేక సంక్షేమ పథకాలు అందించడమే లక్ష్యంగా పనిచేయడం జరిగింది. సింగరేణి విషయంలో కూడా సింగరేణికి సంబంధించి అనేక నష్టాల్లో కూరుకోపోయినప్పుడు కూడా సింగరేణి కార్మికులకు అండగా నుంచి వారికి నిధులు ఏవైతే తక్కువ ఉన్నాయో ఆ నిధులు కేటాయింపులో కూడా Kaka కీలక పాత్ర పోషించారు. గుడిసెల వెంకటస్వామిగా ప్రసిద్ధి పొందినటువంటి Kaka ఎంతోమంది పేదల వారి చిరునవ్వుల్లో ఇప్పటికీ కూడా పేదల పెన్నిధిగా Kaka వెంకటస్వామిని చెప్పుకోవడం జరుగుతుంది. మరికొంతమంది ఇక్కడ కార్యకర్తలు, Kaka అభిమానులు కూడా రావడం జరిగింది. వారితోని మాట్లాడదాము. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము చెన్నూరు నియోజకవర్గం మందమర్రి మందమర్రి నుండి Kaka వెంకటస్వామి వర్ధంతికి జయంతికి రావాల్సింది. మేము మందమర్రిలో మూడు గంటలకు లేచి Kaka జయంతిని చూడడానికి రావడం జరిగింది.
ముఖ్యంగా మీదంతా కూడా సింగరేణి ప్రాంతము. ఇప్పటికీ సింగరేణి ప్రాంతంలో ప్రజలు ఏమనుకుంటారు, అక్కడ వారికి అనుబంధం ఏ రకంగా ఉంటుంది?
మరి చాలా కార్మికులకు మరి బలహీన బలుగు బలహీన వర్గాలకు కాకతోటి మంచి సంబంధాలు ఉన్నాయి. కాక కాకకు మేము ఎంత ఎంత చేసినా ఆయన సేవలను గుర్తుంచుకోవడమే జరుగుతూ ఉన్నది. ఇప్పుడు అయినా ఆయన అడుగుజాడలనే వివేక్ గారు కానీ వారి యొక్క మనవడు వంశీకృష్ణ గారు గారి వారి యొక్క సేవలను మాకు అందియాలని మేము వివేక్ గారిని వంశీ గారిని కూడా కాకలాగా పనిచేయాలని మేము కోరుకుంటున్నాం.
అది సౌజన్య, ఉదయం నుంచి కూడా ఇటు మొత్తం పెద్దపల్లి ప్రాంతానికి సంబంధించి నగరంలో ఉన్నటువంటి పలువురు Kaka అభిమానులు కూడా ఇప్పుడు ఇప్పుడే ఇక్కడికి తరలి రావడం జరుగుతున్నది. ఎందుకంటే పేదల పెన్నిదిగా ఉన్నటువంటి Kaka Kaka వెంకటస్వామి కుటుంబ సభ్యులు కూడా నిరంతరము ప్రజాసేవలోనే ఉన్నారు, తమకు అండగా ఉన్నారని చెప్పి ఇటు కార్మికులు, అదేవిధంగా అందరూ కూడా ప్రజలు, పేదలు ప్రతి ఒక్కరు కూడా కాకాకైతే ఈరోజు జయంతి సందర్భంగా ఘన నివాళి సమర్పించనున్నారు. ఇప్పుడు మరి కాసేపట్లో కొంతమంది ఇటు కాంగ్రెస్ కానీ వివిధ పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా ట్యాంక్ బండ్ Kaka విగ్రహం వద్దకు వచ్చి కాకాకైతే ఘన నివాళి సమర్పించనున్నారు. మొత్తంగానైతే రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జయంతి వేడుకలు నిర్వహించడంతో అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. తొంభై ఐదవ జయంతి సందర్భంగా కూడా మొదటిసారి గతంలో ఎన్నడూ లేని విధంగా ఇటు ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల ఏర్పాట్లు చేయడం, రవీంద్ర భారతిలో ప్రత్యేకమైనటువంటి సభా కార్యక్రమం నిర్వహించడంతో అనేక ప్రాంతాల నుంచి అయితే Kaka అభిమానులు అయితే ఇక్కడికి తరలి రావడం జరుగుతున్నది. సౌజన్య.